సో హాయ్ ఫ్రెండ్స్, మనం అయితే మన బయట గుడ్ల కోసం అయితే బయట వదులుకునే పెట్టలకి మనం ఫీడ్ ఏదైతే పెట్టుకుంటున్నామో ఈ వీడియోలో చూడండి. సో అయితే నేను తవుడు ప్లస్ చిట్టు నూక అంటారు. సో అది తవుడు ఎక్కువ క్వాంటిటీలో వేసుకుని చిట్టు నూక అనేది తక్కువ క్వాంటిటీలో వేసుకుంటాను. సో ఇదేంటంటే మనం కొద్దిగా ప్రతి ఫామ్ వాళ్ళు ఎక్స్పెన్సివ్గా స్పెండ్ చేయలేరు కాబట్టి సో మనం కొద్దిగా ఈ విధానంలో వెళ్తున్నాం. సో ఆల్మోస్ట్ దాదాపు అందరూ కూడా ఇలాగే చేస్తున్నారు. సో ఈ పద్ధతిలో నేను చేయడం వల్ల ఏంటంటే నాకు నేను బయట నాటుకోడి ఎగ్స్ కోసం వదులుకున్న పెట్టలు ఏవైతే ఉన్నాయో సో వాటికి ఈ ప్రోటీన్ సరిపోతుంది, ఎగ్స్ కూడా బాగా పెడతాయి. సో నేను ఇచ్చేది కూడా ప్రోటీన్ ఫీడేనండి. సో చూస్తున్నారు కదా, తవుడు, చిట్టి నూక, తర్వాత మొక్కజొన్న అయితే కంపల్సరీ అండి. సో చూస్తున్నారు కదా, మొక్కజొన్న కూడా వేసుకుంటున్నాను నేను. ఆల్మోస్ట్ నేను ఒక చిట్టి నూక ఇవన్నీ ఒక 4-5 డొక్కులు వేసుకుంటే నేను ఈ మొక్కజొన్న పిక్క అయితే, పిక్క కాదండి ఇది ఆడించుకోవాలి. ఇదైతే ఒక 2 డొక్కులు అయితే వేసుకున్నాను. సో వాటితో పాటు ఇంకా మనం కొద్దిగా వాటికి సాల్ట్ అనేది కూడా యాడ్ చేసుకోవాలి. సో చూస్తున్నారు కదా, ఈ వీడియోలో నేను సాల్ట్ కూడా యాడ్ చేస్తున్నాను కొద్దిగా. సో ఏంటంటే సాల్ట్ కూడా వేసుకోవడం వల్ల కొద్దిగా మంచిదండి వాటికి. సో దాంతోపాటు ప్రోటీన్ కోసం మీరు ఇప్పుడు ఈ సంచిలో చూస్తున్నారు కదా, సో అదైతే వచ్చి రొయ్య పొట్టు అండి. సో నేను మొక్కజొన్న, రొయ్య పొట్టు, తవుడు, చిట్టి నూక, సాల్ట్ ఇవన్నీ కూడా బాగా మిక్స్ చేసుకుంటానండి. సో నేను నా లాంగ్ వీడియోలో కూడా పెట్టాను దాని వల్ల యూజెస్ ఏంటో. సో లాంగ్ వీడియోలో అయితే ఈ ప్రోటీన్ వాడడం వల్ల ఎగ్స్ కూడా బాగా పెడతాయి. సో ఈ వీడియో అందరికి నచ్చింది అనుకుంటున్నాను. Okay, thank you, bye.